మటన్ కర్రీని సింపుల్ అండ్ టేస్టీగా ఎక్కువ గ్రేవీ వచ్చేలా నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూసేయండి. మంచిగా క్లీన్ చేసుకున్న హాఫ్ కిలో మటన్లో పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలన్నింటికి పట్టేలా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి.
జీడిపప్పు పలుకులు నాలుగైదు, టమాటా ముక్కలు, కొద్దిగా బిర్యానీ స్పైస్ చేసి పక్కన పెట్టుకోవాలి.
గ్రైండ్ కుక్కర్లో ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకొని అందులోంచి వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు మంచిగా వేయించుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకొని అది మంచిగా వేగిన తర్వాత ఒక టూ కప్స్ వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి.
ఒక
ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే చూసుకొని వేసుకొని కొద్దిగా కొత్తిమీర, రెండు నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
అంతేనండి.
సింపుల్ అండ్ టేస్టీగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది.
నచ్చిందా? లైక్ చేసి కామెంట్ చేయండి.